రైతులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, తెలుసు కదా, మనమైతే ప్రతిరోజు మన మార్కెట్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ప్రతిరోజు లైవ్ వీడియో తీస్తూ ఉంటాం అనమాట. అయితే చాలామంది అడుగుతున్నారు, సో రేట్లు ఎప్పుడు పెరుగుతాయి, ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంవత్సరం మిర్చి వేసే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, అండ్ ప్రస్తుతం స్టాక్ అనేది ఎంత ఉంది, సో ప్రస్తుతం రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట, వాటిని కూడా చూడండి. వీలుంటే వాటిని కూడా లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు రైతులకు షేర్ చేయండి. అయితే ఫ్రెండ్స్, అందరూ అడిగే మెయిన్ క్వశ్చన్ ఏంటంటే రేట్లు ఎప్పుడు వస్తాయి, ఎంత వస్తే బాగుంటాయి, 20,000 పోతుందా లేదా అనే డౌట్ అయితే చాలామందికి ఉంది. అయితేగా ముందుగా నేను చెప్పదలుచుకున్నది ఒకటేనండి, ఎవరైతే మనకు 18,000 20,000 వస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు మిర్చి వేయడం ఆపేసేయండి. ఎందుకంటే ఆ రేట్లు వస్తాయో రావో కూడా మనకు తెలియదండి. ఒకవేళ ఆ రేట్లు వస్తే బాగానే ఉంటుంది, కాకపోతే రాకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి అయితే వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఆ రేట్లు వస్తే మిర్చి వేస్తాం, లేకపోతే వద్దు అనుకునేటట్లయితే అసలు వాళ్ళు ఆపేసేయండి. ఆ రేట్లు అయితే ఇప్పట్లో వచ్చే ఛాన్సులు లేవు మనకు. నెక్స్ట్ సీజన్లో కూడా వచ్చే ఛాన్సులు లేవు మనకు. ఎందుకంటే 2022 నుంచి చూసుకున్నట్లయితే మనకు రేటు తగ్గుకుంటా వస్తుంది తప్ప ఎక్కడా పెరిగినట్లయితే మనకు లేదు. కనీసం 20,000 కూడా టచ్ అయినట్లయితే ఇప్పుడు దాకా మన 2022 నుంచి 25లో ఉన్నాం, నెక్స్ట్ 26లోకి వెళ్ళబోతున్నాం. ఈ టైం దాకా ఎక్కడో మనకు 20,000 పోయినట్లయితే ఎక్కడా లేదు. కాబట్టి ఆ రేట్ వస్తే మనకు బాగుంటుంది అనుకున్నట్లయితే అసలు అట్లా వేయడం ఆపేసేయండి. సో ఎంత వరకు వస్తుంది బ్రదర్, ఎంత వరకు వస్తుంది ఏంటన్న మనం చూసుకున్నట్లయితే మార్కెట్ అనేది స్టడీగా నడవడం అయితే ఎక్కువ మనకు కనిపిస్తూ ఉందన్నమాట. 14,000, 15,000, 16,000కి అయితే మించి పోయే ఛాన్స్ అయితే మనకి ఎక్కడా లేవన్నమాట. సో ఎందుకంటే మనకు ఈ ఈల్డింగ్ అనేది బాగా వస్తుంది, మిర్చి ఈల్డింగ్ బాగా వస్తుంది. అండ్ మనకు బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఈ ఫెర్టిలైజర్, ఈ పెస్టిసైడ్స్ ఏవైతే ఉన్నాయో దాని అవశేషాలు కనిపించడం వల్ల చాలా వరకు రిజెక్ట్ అవుతున్నాయి అన్నమాట. అది కూడా చూసుకోండి. అండ్ ఇంకోటి, ఈ సంవత్సరం మిర్చి అనేది చాలా వరకు తగ్గించేశారు వాస్తవంగా. మనకు మా ఏరియాలో అయితే 50% మాత్రమే వేస్తున్నారు, 45% అయితే తీసేశారనమాట. వాళ్ళు కూడా ఎవరంటే కొత్తగా మిర్చి వేసి నష్టపోయిన వాళ్ళు అండ్ అధికంగా పెట్టుబడులు పెట్టి ఈ రేట్లు సరిగ్గా ఉండక నష్టపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మొత్తం ఈ మిర్చి అనేది ఆపేశారనమాట. అండ్ ఇంకోటి ఏమంటాం, స్టాక్ ఎంత ఉంది ప్రస్తుతం అయితే ఖమ్మం చుట్టుపక్కల ఏరియాలో అయితే మనకు దాదాపు 16 లక్షల పైన అయితే ఉందన్నమాట. నేను చెప్పేది ఖమ్మం మిర్చి మార్కెట్ గురించి. ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో అయితే ఇంకా చాలా ఉండొచ్చు. అది ఇంకా మనం సర్వే చేయలేదు, అవి ఫ్యూచర్లో చేసి చెప్తాను అనమాట. ప్రస్తుతం వచ్చేసి యావరేజ్గా మన ఖమ్మం మిర్చి మార్కెట్లో రోజుకి 20 నుంచి 30, మహా అయితే ఒక్కొక్కసారి 40,000 బస్తాలు అయితే సేల్ అవుతూ ఉన్నాయన్నమాట.
అండ్ ప్రస్తుతం వచ్చిన ధరలు అయితే మనకు 14,000, 13,000 నుంచి పైన అయితే తీసుకుంటున్నారు. 14,000 లోపు ఏదైనా సరే క్వాలిటీని బట్టి అయితే తీసుకుంటున్నారు. ప్రతిరోజు మార్కెట్ జెండా పాట ఎంతైతే అవుతుందో జెండాతో పాటుగా రాస్తున్నారు. అండ్ బెస్ట్లు, డీలక్స్లు ఇవైతే మనకు 12,500 నుంచి 14,000 జెండాతో పాటు అక్కడ దాకా అయితే రాస్తున్నారు. అండ్ తేజ తాలు చూసుకున్నట్లయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎక్కువగా వచ్చేసి మనకు 7,000, 7,200, 300 అట్లయితే పోతుందన్నమాట. అండ్ నాన్ ఏసీలు చూసుకున్నట్లయితే నాన్ ఏసీ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు 8,500 అయితే నడుస్తుందన్నమాట నాన్ ఏసీలు. అండ్ కాటన్ చూసుకున్నట్లయితే కాటన్ వచ్చేసి మనకు ప్రతిరోజు 8,000 అట్లయితే పోతుంది. ఇవైతే పూర్తిగా మార్కెట్ గురించి అయితే 341, 334 ఇవైతే డీలక్స్లు ఉంటే కనుక 12,000 అట్లా తీసుకుంటున్నారు. అండ్ ఆర్మూర్ వచ్చేసి మనకు డీలక్స్ క్వాలిటీ ఉంటే 11,500 హైయెస్ట్ పోతుంది అనమాట మార్కెట్లో. అండ్ వండర్ హాట్లు అప్పుడప్పుడు వస్తున్నాయి మన మార్కెట్కి. వండర్ హాట్లు వచ్చేసి మనకు హైయెస్ట్ ప్రైస్ 9,000 అట్లా.